ఈజీ పాయింట్ ఉంటుంది.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం ఐదు గంటలకి వీడియో చేస్తున్నా. పట్టుకోతాము, వెనకాల ఏళ్ళు పెట్ట ఏళ్ళు పెడితే ఏం కనబడు. ఫోన్ నా దగ్గర పెట్టి వాయిస్ రాదు, నాకేం చూపెట్టారు అటే. ఈ మధ్యకాలంలో మన తెలంగాణలో దగ్గర దగ్గర ఒక యాభై మంది దాకా ప్రాణాలు కోల్పోయారు. అది కూడా పెద్ద పెద్ద యాక్సిడెంట్లు. దాని మీద ఒక వీడియో వేయమని నాకు ఒక టూ త్రీ డేస్ నుంచి కొన్ని కాల్స్ కూడా వచ్చినాయి. సరే, నేను చెప్తే డ్రైవర్లు ఇంటర్ అని కాదు, కానీ రోడ్డు మీద ప్రా నడుచుకుంటూ పోయేటోళ్ళకన్నా ఉపయోగపడుతుందని వీడియో చేస్తాను. స్ట్రైట్ పట్టుకో ఫోన్, ఇట్లా ఇట్లా అంతే. అయితే మన తెలంగాణలోనే, అంటే బయట రాష్ట్రాలలో కూడా చాలా వరకు యాక్సిడెంట్లు అవుతాయి, కానీ అవగాహన అనేది వాహనం మీద జనాలకు ప్లస్ బండి నడిపేటోళ్ళకు కూడా ఉండాలి. ఎప్పుడైతే ఈ మొబైల్ దునియా వచ్చిందో, ఇప్పుడు నేనున్నా సార్, నేను బండి నడుపుతున్నా, ఈ పిల్లాడు వీడియో చేస్తుండు, నేను ఫోన్కై చూడకుండా మాట్లాడుతున్నా, నేను కెమెరాకై చూసుకుంటా, నేను వీడియో తీస్తే ముంగట ఈ బండి ప్రీమియం వెహికల్ ఇరవై ముప్పై లక్షల కారు పోయి ఇంకో బండికి గుద్దుతుంది, లేకపోతే బైక్ అని గుద్దుతుంది, ఆయనకు హెల్మెట్ లేకపోతే ఆయనకు తలకు దెబ్బ తగులుతుంది. ఇట్లాంటి సంఘటనలు జరుగుతాయి. అందుకే ఈ పిల్లాడు పట్టుకోమని నేను బండి నడుపుకుంటా మాట్లాడుతున్నా. మొన్న ఒక వారం కూడా కాలేదనుకుంటా, కర్నూలు హైవే మీద ఒక బైక్ అబ్బాయి ఏబట్టి ఒక బస్సు ప్రమాదం జరిగి అందులో పదిహేను ఇరవై మంది సజీవ దహనమయ్యారు. ఆ బైక్ అబ్బాయి కూడా అందులో చనిపోయింది, చిన్న వయసు. అట్లనే నిన్న చేవెళ్ళే చేవెళ్ళ రంగారెడ్డి జిల్లా చేవెళ్ళలో ఒక బస్సుకు టిప్పర్ వచ్చి గుద్దితే పాపం ముంగట డ్రైవర్తో సహా డ్రైవర్ వెనక లైన్లో ఎన్ని సీట్లు ఉంటాయో ఆ లైన్లో ఉన్న వాళ్ళందరూ ప్రాణాలు కోల్పోయారు. అందులో దెబ్బలు తాకి చనిపోయిన వాళ్ళ కంటే ఆ కంకర వాళ్ళ మీద పడి అందులోకి వెళ్ళి లేవలేక బయటకు రాలేక ఊపిరాడక చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్కయ్యలు, పాపం హైదరాబాద్లో చదువుకునే పిల్లలు. ట్రైన్ ఎక్కురు బిడ్డ అని తండ్రి అంటే, నాన్న మేము బస్కి వస్తామని బస్సులు ఎక్కిరంట. అంటే మృత్యువు ఏ టైంలో ఎక్కడికి వెళ్ళి మనల్ని రిసీవ్ చేసుకుంటుందో తెలియదు కాబట్టి, సరే ఇప్పుడు కర్మ సిద్ధాంతం ప్రకారం జరగాల్సింది జరగక మానదు అన్నట్టు, కానీ మనం ఎంతవరకు మన బాధ్యత నిర్వర్తించుతున్నాం అనే దాని మీదనే నేను ఈ వీడియో చేస్తున్నాను.
ఒకటి సంఘటన జరిగిన కాడ కాపాడే అవకాశాలు ఉన్నా కూడా మన జనం ఫోన్లు పట్టుకొని వీడియోలు తీస్తున్నారు తప్ప కాపాడే ప్రయత్నం మాత్రం చేస్తలేరు. ఎందుకంటే అది ఫస్ట్ వాళ్ళ లోపల ఏముంటుందంటే, ఈ సోషల్ మీడియాలో ఒక వీడియో తీసి నేను పోస్ట్ చేస్తే దీనివల్ల నేను ఫేమస్ అయిపోతా అని కొంతమంది, ఇంకొంతమంది ఏమో ఆ వీడియో తీసి మా ఊర్లో అన్ని గ్రూపులలో షేర్ చేస్తా అందరు చూసి నన్ను అరే శాబాష్ అంటారని ఇంకొంతమంది, ఇంకొంతమంది నాకెందుకు నేను ఒకటి వీడియో తీసి ఫోటోలు పెట్టుకుంటే సరిపోద్ది, నాకు నేను ఎందుకు రిస్క్ తీసుకొని పోయి అలా అలా కాపాడాలని ఆలోచన లేకుండా చేస్తారు. ఒక జమాన్లో ఏముంటుండే అంటే ఒక ఆడకట్ల ఓ ఇరవై కుటుంబాలు బతికితే ఏ కుటుంబంకు ఏ ప్రాబ్లం వచ్చినా ఇరవై మంది ముందుకు వచ్చి నిలబడి ప్రాబ్లం సాల్వ్ చేసే పరిస్థితి ఉంటుండే. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఎట్లయిందంటే ఏ కుటుంబానికన్నా ప్రాబ్లం అయితే ఈ పంతొమ్మిది కుటుంబాలు దావత్ చేసుకునే పరిస్థితికి వచ్చింది. అంటే రోజు రోజుకు మన మానవత్వం, మనుషుల విలువలు ఇవన్నీ మెల్లమెల్లగా డౌన్ అయిపోతున్నాయి. బస్సు సంఘటన జరిగినప్పుడు అందులో ఒక అబ్బాయి పాపం తన వంతు సాయంగా కొంతమందిని కాపాడి, అక్కడ చాలామంది ఉన్నా కూడా మంటలకు కాపాడే ప్రయత్నం కూడా ఎవరు చేయలేరు, అందరు ఫోన్లలో వీడియోలు తీసుకుంటూ కూర్చున్నారని చెప్పిండు. నిన్న జరిగిన ప్రమాదంలో కూడా సేమ్ అదే సిచ్యువేషన్. చాలామంది ఉన్నారు కానీ ముందుకు వచ్చే వాళ్ళు హెల్ప్ చేసే ప్రయత్నం చేయలేరు. కనీసం వాళ్ళకి ఎక్కి ఆ కంకర జరిపితే వాళ్ళన్న ఊపిరితోటి ఉన్నా కూడా కొస ఊపిరితోటి ఉన్న వాళ్ళనన్నా గాలికి అందేటట్టు ప్రయత్నం చేస్తే, ఇప్పుడు సరే ఆర్టీసీ బ అది ట్రావెల్స్ బస్సు కాబట్టి అగ్ని ప్రమాదం ముట్టుకుంటే మనకు కూడా సురుకు అంటుతుందని మనం ముట్టుకోలేదు, ఓకే. కానీ ఈ కంకర టిప్పర్ టిప్పర్కు బస్సుకైనా యాక్సిడెంట్ల మట్టి చిన్న చిన్న కంకరలే కదా సార్, పెద్ద పెద్ద బండలు అయితే కావు కదా. పోయి ఆ కంకరని జరిపితే లోపల వాళ్ళన్న కొన ఊపిరి ఉన్నోళ్ళు బతికే అవకాశం ఉంటుంది కావచ్చు. ప్రయత్నిస్తే ఏం పోతుండే. మనం ఏం చేసినాం, సినిమా చూసినట్టు చూసినాం, వీడియోలు తీసినాం, సోషల్ మీడియాలో పెట్టినాం, ప్రయత్నం మాత్రం చేయలే. మేము ఓ సంవత్సరంన్నర క్రితం అనుకుంటా ఢిల్లీ నుంచి జగిత్యాల పోంగా మా ఊరు కట్కైనే శ్రీనన్న అని వాళ్ళు ఆదిలాబాద్ ఏదో అంగట్ల మాకెళ్ళు కొనుక్కొని పోతురు. పోయే సందర్భంలో ఆ డ్రైవరు పట్టబగలే నిద్రపోయి ఆ ఫారెస్ట్లో టేక్ చెట్టుకు పోయి గుద్దుకుంది ఆటో, ట్రాలీ ఆటో. అందులో మొత్తం మందికి భయంకరమైన దెబ్బలు తాకినాయి. నేను గప్పుడే అదే టైంలో ఆడికి పోయి బండి లోపల ఉంది, అందరు బండ్లోనే ఉన్నారు. దన్నన దిగిపోయి నా వంతు సాయం నేను చేసి నా ఫోను నా ఎంబడి ఈ పిల్లలు ఎట్లయితే వస్తారో ఈ పిల్లలు లాగానే. ఏ ఊరు మీది?
కనగర్తి,
కనగర్తి, వేములవాడ మండలమా?
కోనరావుపేట మండలం.
కోనరావుపేట మండలం. ఓకే, ఇక చిన్న నిజామాబాద్ సైడ్ అదేనా?
అవును.
ఇద్దరు పిల్లలు వస్తారు సార్, వీళ్ళు ఇదేదో పని మీద ఢిల్లీకి వచ్చారంట. రిటర్న్లో మన బండిలో కూర్చొని ఇప్పుడు నాతో ప్రయాణం చేస్తారు.
ఇట్లనే ఒక అబ్బాయి నా వెంబడి ఉంటే ఆయన ఆ ఫోన్లో నేను వాళ్ళకు హెల్ప్ చేసేది వీడియో తీసిండు. సరే, మనకు ఎవరు లేకపోతే మీరు ఫోన్ అనేది జేబులో పెట్టుకొని ప్రయత్నించుర్రి, స వాళ్ళని బతికిచ్చే అవకాశం మనకు ఛాన్స్ ఉంటే ట్రై చేయర్రి. కానీ వంద మంది ఉండి కూడా ముందటి పోకుండా వంద మంది ఫోన్లలోనే ఫోటోలు వీడియోలు తీసుకుంటూ కూర్చున్నారు. ఇది పరిస్థితి. ఒకరోజు రాత్రి మూడు గంటలకు మహారాష్ట్ర నుంచి కరీంనగర్లో ఏదో డ్యాన్స్ ప్రోగ్రాం ఉంటే పాపం ఒక ముగ్గురు నలుగురు లేడీసు, ఒక ముగ్గురు నలుగురు జెంట్స్ కలిసి ఒక ఎర్టిగా తీసుకొని కరీంనగర్ వచ్చి ప్రోగ్రామ్ అటెండ్ అయ్యి ప్రోగ్రామ్ ముగించుకొని రిటర్న్ ఇంటికి పోయేటప్పుడు ఇదే చలికాలంలో నేను మా మార్కెట్ కమిటీ చైర్మన్ ఉండే నా ఎంబడి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ శీలం ప్రవీణ్ అన్న అని, మేమిద్దరం ఇన్నోవా క్రిస్టా తీసుకొని జగిత్యాల వెళ్తున్నాం. జన్నారం ఫారెస్ట్ ఏదైతే ఊట్నూరు ఫారెస్ట్ ఉందో ఊట్నూరు నుంచి ఊట్నూరు నుంచి ఒక ప ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ జంగల్లోకి పోయిన తర్వాత ఆ బండి నడిపే అబ్బాయి నిద్రపోయి చెట్టుకు పోయి గుద్దిండు బండి. చెట్టుకు గుద్దితే లోపల ఉన్నోళ్ళు బండి డోర్లు కూడా వెళ్ళకుండా అలానే ఉన్నారు. ఆ టైంలో మేము జస్ట్ యాక్సిడెంట్ అయినాక ఐదు పది నిమిషాలకు రీచ్ అయినాం. వెంటనే బండి ఆపిపోయి అద్దాలు పగలగొట్టి వాళ్ళని బయటకు తీసినాం. తీసి ఒక మూడు గంటలు అక్కడ ఉండి ఇద్దరు ముగ్గురి చేతులు ఇరిగినాయి, కాళ్ళు ఇరిగినాయి. చలికి తట్టుకోలేకపోతే మొత్తం కట్టెలు జమ చేసి ఒక బైక్ అయినా అయితే ఆయన దగ్గర అగ్గిపెట్టె తీసుకొని ఆడ మంట పెట్టి వాళ్ళని మంట కాడ కూర్చుండబెట్టి నాలుగు గంటలు అక్కడ ఉండి, అయితే అక్కడ మిస్టేక్ ఏమైందంటే మేము ఊట్నూరు దగ్గర ఉంది కానీ ఊట్నూరు పిఎస్ వస్తుంది అనుకున్నాం. వాళ్ళకి ఫోన్ చేస్తే అది మా లిమిట్స్ కాదు, మీరు లొకేషన్ ఆడ మొబైల్ చక్కగా పనిచేసలేదు. జన్నారం పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసినాం, కానా కడెం ప్రాజెక్ట్ కడెం పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే అది కడెంలా నిర్మల్ జిల్లాలో వస్తుంది, మా ఆదిలాబాద్ జిల్లా కాదు. అక్కడ మూడు జిల్లాలుగా విభజించబడ్డది అది. కొంత భాగం ఏమో మంచిర్యాల జిల్లాకు పోయింది, కొంత భాగం ఆదిలాబాద్ జిల్లాకు పోయింది, కొంత భాగం నిర్మల్ డిస్టిక్ పోయింది. అది నిర్మల్ డిస్టిక్ కిందకి వస్తుంది అంటే ఖానాపూర్ నుంచి అంబులెన్స్ వచ్చి ఆదిలాబాద్ తీసుకుపోయింది వాళ్ళని. ఆ రాత్రి వాళ్ళ నన్ను ఎక్కించేదాకా ఆ ప్రోగ్రామ్ అంతా అయ్యేదాకా మేము అక్కడనే వెయిట్ చేసినాం. అంత అయిన తర్వాత వాళ్ళు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ అయ్యేటప్పుడు మాకు కాల్ చేసారు, అన్నయ్య thank you అని. వాళ్ళకి తెలుగు రాదు, హిందీ, వాళ్ళందరూ మహారాష్ట్ర వాళ్ళు పాపం. అయితే మనం సార్ మనకు సంబంధం లేదు, ఇప్పుడు నేనున్నా సార్, నేను నా ఊరు జగిత్యాల, ఈ లోలో నాకు తెలియదు, తెలుసా అన్న ఇవరకు ఎప్పుడైనా చూసారు నన్ను?
తెలియదన్న.
వీళ్ళు నాకు కాల్ చేసిర్రు, అన్నయ్య ఏమన్నా బండ్లు పోతున్నాయా అది. వెనక కూర్చున్న పిల్లగాడు ఏం అడిగిండంటే, ఎప్పుడు చేరుకుంటామని అడిగిండు. ఎక్కర్లేదు కారు. నేనేం చెప్పినంటే నువ్వు కార్లో కూర్చో తమ్మి, ఓ ఐదు వందలు వెయ్యి పోయినాక అడుగు ఎప్పుడు చేరుకుంటు, నువ్వు అక్కకు ముందే ఎక్క ఎప్పుడు చేరుకుంటు, నీకు అర్జెంట్ ఉంటే ఫ్లైట్కి పోతామ్మి, నా ఎంబడి రాకన్నా. అన్న మేము రాగా ఫ్లైట్కి వచ్చినాం, ఇప్పుడు నీ ఎంబడి వస్తామంటే సరే రాన్రి, కానీ నేను ఆ ఫోన్ వెనక్కి వెనక్కి ఇచ్చే ఆయన మాట్లాడతాడు ఏమన్నా ఉంటే మాట్లాడే.
ప్రకాశం అన్న.
ఒక్క నిమిషం పాజ్ చేద్దాం, ఏ లీటర్ వస్తే ఈ వీడియో వీక్తుంది.
అన్న.
అయితే వాళ్ళు చేరుకున్న తర్వాత మనకు కాల్ చేసి thanks అన్నయ్య అని చెప్పారు. అయితే మనుషులం సార్ మనం, సరే మూగజీవాలే సాయం చేసుకునే రోజులు ఇవి. మనకేమో పబ్లిసిటీ కావాలి, ఏదైనా సంఘటన జరిగితే మనం ఎంత పబ్లిసిటీ చేసుకుందాం అనేదే ముఖ్యం ఖచ్చితంగా. దేవుడు లెక్క పెడతాడు, మనం మంచి చేస్తున్నాం చెడు చేస్తామో దేవుడు మా చూస్తాడు. కానీ కొంచెం ఎక్కడన్నా ఏదైనా యాక్సిడెంట్ కానీ ఏదైనా జరిగితే కొంచెం రెస్పాండ్ అయ్యి స్పందించుర్రి. వంద మంది నిలబడి వంద మంది వీడియోలో చేసుకుంటుంటే మనం ఎవలను కాపాడిన వాళ్ళం అవుతాం సార్. ఏదైనా బండికి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కొంతమంది పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తారు, కొంతమంది అంబులెన్స్కి ఫోన్ చేస్తారు, ఇంకొంతమంది అయితే ఇక మనకెందుకని చూసి చూడనట్టు వెళ్ళిపోతారు. ఎందుకంటే అందులో మేము మేము ఇన్వాల్వ్ అయితే పోలీసు వాళ్ళు మమ్మల్ని పిలిచి నువ్వు చూసినావుగా, నువ్వు ప్రత్యక్ష సాక్షి కదా, నువ్వు కోర్టుకు రావాలి స్టేషన్కి రావాలని అడుగుతారని ఆ భయం పెట్టుకుంటారు. ఆ భయపడాల్సిన అవసరం ఏముంది సార్? అది ప్రమాదం అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. ప్రమాదం జరిగినప్పుడు మా మానవతా దృక్పథంతో మన వంతు సాయం మీరు చెయ్యర్రి. ఇక ఫోన్లు వీడియోలు చేసుకుంటూ కూర్చుంటే అవతల మనం ఏం కాపాడతాం? నిజంగా ఆ కంకర అంతమంది మీద పడ్డప్పుడు ఇమీడియట్లీ అక్కడ ఉన్నోళ్ళు గిట్ట ఆ కంకరను తొలగించే ప్రయత్నం చేస్తే కనీసం ఒక్కళ్ళన్నా బతుకుదురు కావచ్చు. ఇక ప్రాణం పోయినాక ఏముంటుంది సార్? ప్రభుత్వం వస్తుంది, నష్టపరిహారం ఇస్తుంది, చనిపోయిన వాళ్ళకి బాధ ఉంటుంది, చూసేటోడు నాలుగు రోజులకు మర్చిపోతాడు. ఆ యాక్సిడెంట్ తర్వాత మళ్ళీ ఇప్పుడు మా కొండగట్టు కాడ బస్సు బొర్ర పడ్డది. ఎవరు వచ్చారు సార్ దాన్ని పరామర్శించడం? ఇప్పటికీ ఆ బాధితులకు డబ్బు నష్టపరిహారం ముట్టలే. దేశంలోనే మొట్టమొదటి ప్రమాదం అది, అంతమంది ఒక బస్సులో చనిపోవుడు. ఎవరు వచ్చారు? ఎవరు ప్రారంభించి? ప్రధానమంత్రి కూడా రావాలి దానికి, కేంద్ర మంత్రి రావాలి, ప్రధానమంత్రి రావాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి రావాలి, హోమ్ మినిస్టర్ రావాలి, రవాణా శాఖ మంత్రి రావాలి, ఎంపీలు ఎమ్మెల్యే ఎంతోమంది రావాలి. ఎంతమంది వచ్చారు? ఎంతమందిని ఆదుకున్నారు? మర్చిపోయారు. మనం ఇవాళ ఇప్పుడు ఏంటంటే మనది సీరియల్ సిస్టమ్ అయిపోయింది మన బతుకులు, అంత రొటేషన్ సిస్టమ్. రేపు ఏమైనా జరుగుతాయని చూసుడు తప్ప జరిగిన దాన్ని ఇంకోసారి జరగకుండా చేద్దామనే ఆలోచన లేదు.
మళ్ళా హెవీ వెహికల్ డ్రైవర్లకు ఎవ్వలన్నా పైపులు వేసి చెక్ చేస్తుర్రా, అరే నువ్వు తాగిన వారా అయ్యా అని. మొన్న బైక్ పోరాడు తాగిండని టీవీలలో ఓ న్యూస్లలో ఈ వైన్ షాప్ కాడ మందు కొన్నాడు, ఆడ తాగిండు, ఈడ బండి పెట్రోల్ పంపులో పడుతుండే అని రీళ్ళ మీద రీళ్ళు, వీడియోల మీద వీడియోలు పెట్టిరు కదా. మరి నిన్న టిప్పర్ డ్రైవర్ అటు తాగున్నాడు కావచ్చు, అందువల్ల నాని టిప్పర్ డ్రైవర్ని తాగిన వారని అడిగిర్రా? అడుగుతాం, అడగం. ఆయనకి పైపు కూడా ఇయ్యం. చిన్న చిన్న బైకుల వాళ్ళని దొరకబట్టాలి, కార్ల వాళ్ళని దొరకబట్టాలి, పైపులు వీడియో తీయాలి, పైపు పెట్టాలని ముఖం మీద ఆయన దాన్ని పరిచయం చేయాలి. ఈ పెద్ద పెద్ద బండ్లు, బస్సులు, లారీలు, ట్రాక్టర్లు నడిపేటోళ్ళు మనం ఎందుకు చెక్ చేస్తాం? బయట దేశాలల్లో డ్రైవర్కు ముంగట కూడా కెమెరా ఉంటుంది. ఆడు ఫోన్ ముట్టితే ఆ నౌకరి గయా. బండి ఆగినప్పుడే ఫోన్ ముట్టాలి, ఎంత ఎమర్జెన్సీ అని ఉండదు. ఒకవేళ ఎమర్జెన్సీ కాల్ మాట్లాడేది ఉంటే బండి ఆపుకొని ఫోన్ మాట్లాడాలి, ఆ సిస్టమ్ ఉంటుంది. మన దేశంలో ఏడుంది సార్ అది? మన దేశంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ చట్టాలంటే వానికి భయం లేదు. ఏమన్నా అంటే నేను మూడు నెలల బయటకు వస్తా, ఆ ముచ్చట వచ్చింది ఇప్పుడు. ఎంతసేపు బయటకు వచ్చుడు, మూడు నెలల వస్తా. ఒక యాక్సిడెంట్ అంటే రెండు మూడు కుటుంబాలే బర్బాద్ అయ్యాయి యాక్సిడెంట్లు ఉన్నాయి. గుద్దినోని కుటుంబం బీక్తుంది, గుద్దిపించుకున్నోని బీక్తుంది, అటు వాళ్ళ ఫ్యామిలీ ఇటు వీళ్ళ ఫ్యామిలీ, ఎంత సఫర్ అవుడు, పోలీస్ స్టేషన్లు కేసులు, ఎంత తిరుగుడు, ఎంత దిమాగ్ ఖరాబ్. మైనర్ పోరాన్లకు బండ్లు ఇచ్చి రోడ్ల మీదకి పంపుతున్నాం మనం. ఏ మావాడు పోయి అరే బస్ స్టాండ్ కాడ మనోళ్ళు దిగిరట్టు ఎక్కించుకురాపో అని మనమే తాళ చెయ్యబడుతుంది. అరే ఆయనకి వయసు లేదు, లైసెన్స్ లేదు, నేను మాడవనికన్నా గుద్దితే లేని పని ప్రాబ్లం వస్తుందని పోలీసు వాళ్ళు కూడా మొత్తుకుంటారు, చిన్న పిల్లలకు బండ్లు ఇయ్యకుర్రి, ఏమన్నా అయితే మీ మీద కేసులు అవుతాయి అని కూడా చెప్తుర్రు. అయినా కానీ మనం బుద్ధి రాదు మనకు. ఈ బంద్ చేయరు ఇవన్నీ. ఎవడన్నా ఏదైనా యాక్సిడెంట్ కానీ ఏదైనా జరగంగానే ఆ వీడియోలు తీసుడు, ప్ర సాయం చేసడానికి ఏమైనా ప్రయత్నించుర్రి. మేము ఒకరోజు ఢిల్లీ నుంచి పోతున్నాం, నేను చిన్న తమ్ముడు ఇంకొక డ్రైవర్, మూడు బండ్లు వేసుకొని పోతున్నాం. డ్రైవర్ ఫుల్ తాగిండు, ట్రక్ వాడు పట్టపగలు ఫుల్ తాగి నాగుమామ నడిపినట్టు నడుపుతుండు. రెండు కిలోమీటర్లు ఫాలో అయినా వెనకనే ఓవర్టేక్ ఏ బుద్ధి కాలే, ఆడు ఏడ మన బండికి గుద్దుతాడు అని. ఆయనతో ఒకటి సందు దొరికింది, ఓవర్టేక్ చేసి బండి ముంగట ఆపి బెల్ట్ తీసుకొని కొట్టిన, కొట్టి తాళసేయి గుంజుకొని ఆ బండి ఓనర్కే ఫోన్ చేసి బండి పక్కకు కట్టించిన. చిన్న బండి, ఇప్పుడు బైకులు పోతాయి సార్, బైకుల మీదకి వెళ్ళి ఎక్కి పీకితే ఏం బతుకుతాడు సార్ మనిషి, తుక్కు తుక్కు అవుతాడు. మన కాళ్ళ కింద చిన్న రామసిల్ కాదు, రా చిన్న టమాటాని ఏమంటారు, రామల్క రామల్క
రామల్కాయలు.
అసొంటిది పడితే ఎట్లా నుజ్జు నుజ్జు అవుతుంది, ఒక గట్ల అవుతుంది మనుషుల బతుకు.
ఏమన్నా రూల్స్ పెడితే అందరికి వర్తించేటట్టు పెట్టుర్రి. ఉన్నోనికో రూలు, లేనోనికో రూలు పెట్టకుర్రి. అందుకే సమాజం గిట్లా తయారైంది. అమాయక ప్రజలు చచ్చిపోతున్నారు సార్ యాక్సిడెంట్లు. ఎవ్వరికన్నా బాధ్యత ఉందా? భయం ఉందా? చట్టం అంటే అసలు గౌరవం లేదు, భయం లేదు. ఏ ఎంతసేపు మా అడ్వకేట్కి పైసలు ఇస్తే ఆయన చూసుకుంటా, ఆ లెక్క అయిపోయింది. అవసరమైతే ఎకరం అమ్ముదాం, ఏముందిరా అవు అట్లా. గంత సిస్టమ్ ఖరాబ్ ఉంది మన దేశంలో. సిస్టంలో మార్పులు రానంత వరకు ఈ మనుషులలో మార్పులు రావు. ఇది ఇట్లనే ఉంటుంది. ఇప్పటికైనా పెద్దలు, ప్రజలు రెండు రకాలుగా మీరు కొంచెం మైండ్ దీని మీద దృష్టి పెట్టి ఏమన్నా కొంచెం ప్రయత్నించుర్రి. లేకపోతే ముందు ముందు ఇంకా భయంకరమైన రోజులు చూడాల్సి వస్తుంది. నేనేమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ సార్. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అన్ని బండ్ల మీద ప్రయోగించుర్రి, అన్ని బండ్లను ఆపి చెక్ చేయర్రి, డే అండ్ నైట్ చెక్ చేయర్రి, ఏం తప్పులేదు. ఎవడు దాగి నడుపుతుండో బండి, ఏం జరుగుతుందో, యాక్సిడెంట్ జరిగి ఇరవై మంది ముప్పై మంది చనిపోయినాక మనం స్పందించి కూడా ఉపయోగం లేదు. హైవే పెట్రోలింగ్ బండ్లు ఉంటాయి, రోడ్ల మీద తిరుగుతాయి. అక్కడ ఏంటన్నా నలుగురు తాగుతురంటే కలాస్ ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోరు. ఆడ ఒక్క బైక్ వాడు చేయబట్టి గంతమంది పిల్లలు చచ్చిపోయారు. ఇప్పుడు ఒక టిప్పర్ డ్రైవర్ చేయబట్టి, టిప్పర్ డ్రైవర్ ఏం చేసిండు, డ్రైవర్ క్యాబిన్ తప్పించిండు, వెనక దానికి కొట్టిపించిండు. వెనక మొత్తం అది ఇంత దొడ్డు ఐరన్ తోటి చేసిన ప్రే డబ్బా అది. ఆ డబ్బా గుద్దితే బస్సు ఉంటుందా? తుక్కు తుక్కు చీరగా పీకింది ఈ నుంచి ఆడదాకా. డ్రైవర్ ముక్కలు అయిపీకిండంటే అర్థం చేసుకోవాలి ఎంత స్పీడ్లో గుద్దుకున్నారో ఇద్దరు. ఎవరిదైనా ప్రాణమే కదా సార్. ఓకే సార్, నేనేమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.